కేంద్ర కార్మిక రైతు సంఘాల సమన్వయ కమిటీ మంగళవారం శంకర్ విలాస్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని ఆపాలని, వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించి కేంద్రం తక్షణమే నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం జరిగింది. ఈ మేరకు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం మన రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తుందని, ఎంతో మంది త్యాగాల ఫలితంగా సాధించుకున్న విశాఖ ఉక్కును సమాధి చేయడానికి ప్రయత్నం చేస్తుందని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా ఉక్కు ఫ్యాక్టరీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకోవాలని సూచించారు. లక్ష్మీనారాయణ, రాధాకృష్ణమూర్తి, బలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యతిరేకించండి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, ఎంత స్టీల్ ప్లాంట్ను కేటాయించాలి కేంద్ర ప్రభుత్వం గనులను. పూర్తి సామర్థ్యంతో కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను రన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం పూర్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ను. విశాఖ ఉక్కు వ్యతిరేకించండి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకించండి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మూడోసారి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ తను పూర్తి బలంతో ఉన్నట్టుగా, సొంత పార్టీ ప్రభుత్వం నడుస్తున్నట్టుగా వ్యవహరిస్తూ మన రాష్ట్రానికి తీరని నష్టం తీసుకొస్తూ ఉంది. విశాఖ స్టీల్ ప్లాంటు ఉమ్మడి AndhraPradesh లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ముప్పై రెండు మంది బలిదానం చేశారు. కమ్యూనిస్టులు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేస్తే వచ్చినటువంటి విశాఖ ఉక్కుని ఈరోజు తన తాతగాడి ముల్లెలాగా మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరించడానికి, అమ్మేయటానికి సిద్ధమవుతూ ఉంది. అమ్మేయటానికి కూడా కాదు, దొడ్డిదారిన మొత్తం దీన్ని సమాధి చేయాలనేటువంటి కుతంత్రాలు చేస్తూ ఉంది. ఇటువంటి కుతంత్రాలను ఈరోజు నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని చోట్ల రాస్తారోకోలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. విశాఖ స్టీల్ ప్లాంటు పూర్తి సామర్థ్యంతో నడవాలంటే కావాల్సింది రెండు. ఒకటి, సెయిల్లో దీన్ని కలపాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలన్నీ సెయిల్లో ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితిలో విశాఖ ఉక్కుని ఎందుకు కలపరు? మొదటి ప్రశ్న ఇది. రెండోది, అన్ని ఉక్కు ఫ్యాక్టరీలకి ప్రభుత్వమే ఐరన్ ఓర్ని సమ సమకూరుస్తూ ఉంది. విశాఖ ఉక్కుకి ఎందుకు సమకూర్చరు? ఈ రెండు ప్రశ్నల్ని సమాధానం చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొత్తం కలిసి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
ఈ మధ్య కార్మిక సంఘాలన్నీ కలిసి ముఖ్యమంత్రి గారిని కలిశాయి. కలిసిన సందర్భంలో మీరు పోరాటాలు ఆపండి, నేను ప్రధానమంత్రి గారితో మాట్లాడతానంటున్నారు. పోరాటాలు ఆపితే ఉక్కు పరిశ్రమ పరిశ్రమ కాపాడబడుద్దా? దీనికి పూర్తి గ్యారంటీ ముఖ్యమంత్రి గారు ఇస్తారా? పవన్ కళ్యాణ్ గారు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఇంతవరకు నోరు మీద పెట్టలా. ఇదేనా మీరు ఈ రా రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానంగానే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే తనం ఇదేనా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.